శ్రీ గణేశాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున జూన్ మాసంలో మకర రాశి వారికి ఎలా ఉందో తెలుస్తుంది. మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశిలోకి వస్తాయండి. ఈ రాశిలో స్త్రీలకి పురుషులకి గ్రహ సంచారం బాగుంది, చాలా అద్భుతంగా ఉందండి, చాలా యోగదాయకంగా ఉంది. అదృష్టకాలం చెప్పుకోవచ్చు, అదృష్టం తలుపు కొట్టిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మకర రాశి వారు ఏనాడు నుంచి బయటపడిపోయారండి. ఏడున్నర సంవత్సరాలుగా ఎన్నో బాధలు పడ్డారు, సకల శత్రు రోగ రుణ బాధలు, ఇంకా ఎన్నెన్నో బాధలు పడ్డారు, తెలియని చెప్పుకోలేని బాధలు. కానీ ఇప్పుడు అన్నీ కూడా మబ్బు విన్నట్టు విడిపోయాయి. ఇప్పుడు మీకు కలిసి వచ్చే కాలము అన్ని రకాలుగా అన్ని రంగాల వారికి కూడా బాగుందమ్మా. ముఖ్యంగా ఈ జూన్ మాసంలో బాగుందమ్మా మకర రాశి వారికి. కంగారు పడవద్దు, భయపడవద్దు, మనోధైర్యంగా ఉండండి, మనో నిబ్బరంగా ఉండండి, మనో ఉల్లాసంగా ఉండండి, ఉత్సాహంగా ఉండండి. అయితే మీకు దంపతుల మధ్య ప్రేమ అనురాగాలు ఉంటాయి. అలాగే బంధుమిత్రుల యొక్క సహాయక సహాయ సహకారాలు లభిస్తాయి. పాత మిత్రులు కలుసుకుంటారు. అలాగే ఆరోగ్యం బాగుంటుంది. దూర ప్రయాణాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు. ధన విషయంలో సమయానికి ఏదో విధంగా ధనం చేతుకుంటుంది. మీరు రుణాలు తీరుస్తారు. అలాగే మీకు రావాల్సిన బాకీలు కూడా వసూలు అవుతాయి. గృహ నిర్మాణం చేపడతారు. వాహనయోగం కనిపిస్తుంది. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. శుభమూలక ధనయోగం అవుతుంది. అయితే భూగృహ సంబంధ లావాదేవీలు కూడా పూర్తవుతాయి. స్థిరాస్తి విషయంలో కొలుక్కొస్తారు. కొన్ని బాధ్యతలు చేపడతారు. సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. సంఘంలో పరపతి పెరుగుతుంది. అలాగే పెద్ద పెద్ద రాజకీయ నాయకులను కలుసుకుంటారు. మీరు మీ పనులు పూర్తి చేయించుకుంటారు చక్కగానే. అలాగే నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన యత్నాలకు శ్రీకారం చుడతారు. ప్రణాళికలు వేసుకుంటారు. కొత్త కొత్త ప్రణాళికలు వేసుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ మకర రాశి వారికి పట్టిందల్లా బంగారం అన్నట్లు ఉంటుంది. ఏం పర్వాలేదు, కంగారు పడాల్సిన పని అయితే లేదు. అన్ని విషయాలు బాగున్నాయి. మకర రాశి వారికి అన్ని విషయాలు బాగున్నాయమ్మా, అన్ని విషయాలు బాగున్నాయి. ఇకపోతే ముఖ్యంగా మీరు ఈ మాసంలో అబద్ధ సాక్ష్యం చెప్పొద్దు, సాక్షి సంతకం చేయవద్దు, మధ్యవర్తిత్వం పని చేయొద్దు. ముఖ్యంగా గురువుల్ని, బ్రాహ్మణుల్ని, పెద్దవాళ్ళని గౌరవించండి. అలాగే నోటి దూషణ చేయవద్దు, ఎవరి మీద అపనింద వేయవద్దు, ఏ విధమైన చెడు కామెంట్స్ చేయవద్దు. స్వయంకృత అపరాధం చేస్తే భగవంతుడు కూడా మిమ్మల్ని రక్షించలేడు, సంరక్షించలేడు. ఇకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో వరకు బాగుంది, మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది, ప్రైవేట్ కాంట్రాక్ట్స్ బాగుంది, కొత్త కొత్త కాంట్రాక్ట్స్ వస్తాయి. అలాగే షేర్ మార్కెట్ బాగుంది, స్పెక్యులేషన్ లాభిస్తుంది. ఇక సినిమా టీవీ రంగం వారికి బాగుంది, కళాకారులకు బాగుంది. అలాగే కొత్త కొత్త అవకాశాలు, సువర్ణ అవకాశాలు వస్తాయి, మీకు అవార్డులు వస్తాయి, ప్రభుత్వ సన్మానాలు జరుగుతాయి. అలాగే రాజకీయ నాయకులకు బాగుందండి, చాలా దివ్యంగా ఉంది. మీరు తలపెట్టిన కార్యాలు సక్సెస్ అవుతారు, మీరు ప్రజల్లో గుర్తింపు తెచ్చుకుంటారు, ప్రజాసేవ చేస్తారు. అలాగే గతంలో కొంతమంది పదవులు పోయాయండి, పదవులు పోయాయి, పోయిన పదవులు వస్తాయి, పోయిన గురించి మళ్ళీ వస్తుంది మీరు ప్రయత్నం చేస్తే. బాగుందండి, ధనపరంగా బాగుంది, ఆరోగ్యపరంగా బాగుంది. ఇప్పుడు మంచి సెటిల్మెంట్, మంచి సెటిల్ అవుతారు మీరు, బాగుంది. ఇక అన్ని రకాల వ్యాపారస్తులకు బాగుందండి. నూతన వ్యాపారం పెట్టుకోవచ్చు, జాయింట్ వ్యాపారస్తులకు బాగుంది, చక్కగా ఉందమ్మా, మంచి లాభాలు వస్తాయి. ప్రభుత్వ పరంగా, ప్రైవేట్ పరంగా ఉద్యోగస్తులకు బాగుంది. పై అధికారులతో ప్రశంసలు పొందుతారు, మీకు శాలరీస్ పెరుగుతాయి, గృహ మార్పు ఉంది. ఇకపోతే వివాహ అయ్యే అమ్మాయిల అబ్బాయిలు కూడా ప్రయత్నం చేయండి, వివాహ ప్రయత్నాలు సత్ఫలితాలు పొందుతారు. ఇక ఈ యొక్క మకర రాశి వారికి నేను చెప్పిన ఫలితాలు కేవలం గోచార ఫలితాలు, నలభై పర్సెంట్ మాత్రమే వర్తిస్తుంది. మిగతా అరవై పర్సెంట్ కూడా జన్మజాతకం మీద ఆధారపడుతుంది. జన్మజాతకం, జన్మ లగ్నం, లగ్నాతో ఉన్న జన్మ యొక్క ఆ యొక్క గ్రహాల యొక్క పరిస్థితి, జరిగే దశ, అంతర్దశ కూడా పడుతుందమ్మా. ఎందుకంటే నేను చెప్పిన విషయాలు కొంతమంది జరగచ్చు, కొంతమంది జరగకపోవచ్చు, అది గమనించండి. చాలామంది కాల్ చేస్తున్నారు, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. కొంతమందికి జరిగిన గురుగారని, కొంతమంది జరగలేదు గురుగారిని కాల్ చేస్తున్నారు. మీకేమైనా సలహాలు సంప్రదింపులు కావాలంటే కింద నెంబర్ ఉందమ్మా, ఆ నెంబర్ కాల్ చేయండి. తగిన సలహా సూచన చేయడం జరుగుతుంది. ఇకపోతే మకర రాశి వారు ఈ యొక్క జూన్ మాసంలో నేను చెప్పి పరిహారం చేసుకుని మీ అందరికీ మంచి జరుగుతుంది. అది ఏమిటి అంటే మీరు ఎక్కువ శివ ఆరాధన చేసుకోవాలమ్మా. మకర రాశి వారు శివ ఆరాధన చేసుకోవాలి, శివాలయంలో అభిషేకాలు చేయించుకోవాలి. సోమవారం సోమవారం అభిషేకాలు చేయించుకోండి. అలాగే సోమవారం ప్రదోషం అంటే సాయంత్రం వేళ శివ దర్శనం చేసుకోండి. అలాగే సోమవారం అభిషేకం చేయించిన తర్వాత ఆ పక్కనే ఏదో ఒక అమ్మవారు ఉంటారు, అమ్మవారు కుంకుమ పూజ చేయించిన తర్వాత స్వయం పాకం అయ్యగారికి దానం చేయండి. స్వయం పాకం అనగా బియ్యము, ఉప్పు, పప్పు, కాయగూరలు వగేరా వగేరా యథాశక్తి ఇది చెయ్యండి. ఇకపోతే ప్రతిరోజు కాలభైరవాష్టకం చదువుకోండి, శివనామస్మరణం చేసుకోండి, అంతే. ఇకపోతే ఒక శుక్రవారం ఇకపోతే మీరు గోవుకి ఆహారం పెట్టండి, గోవుకి గడ్డి వేయండి, అంటే మూగజీవులకి ఆహారం పెట్టండి, గోవుకి గడ్డి వేయండి. అలాగే పిచ్చుకలు చిరుధాన్యం వేయండి, పావురాలకు జొన్నలు వేయండి, కుక్కలకు బిస్కెట్ బ్రెడ్ పెట్టండి, అలాగే పెరుగన్నం కూడా పెట్టండి. అలాగే మీకు భిక్షగాళ్ళు తారసపడితే భిక్షగాళ్ళకి తప్పనిసరిగా ఆహారాన్ని పెట్టండి అమ్మా. అలాగే ఇది సమ్మర్ కాబట్టి మంచినీళ్ళ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు బాటసాలికి అందజేయండి.
ఇకపోతే మకర రాశిలో ఉన్నటువంటి వారు తప్పనిసరిగా పితృదేవతలు, పితృశాపం ఉన్నవాళ్ళు, పితృదోషం ఉన్నవాళ్ళు పితృకార్యాలు అమావాస్యలను చేసుకోండి. బ్రాహ్మణుడికి స్వయం పాకం దానం చేయండి. పితృకార్యం అంటే పితృ దేవతల పేరు చెప్పి అన్నదానం చేయండి. ఇకపోతే ఒకసారి సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోండి. ఏదో బుధవారం, శనివారం, దశమో, ఏకాదశో, ద్వాదశో, పౌర్ణం మీకు వీలైనప్పుడు చేయించుకోండి అమ్మా. ఇంట్లో కానీ దేవాలయంలో కానీ చక్కగా నలుగురు భోజనం పెట్టండి, మీకు శుభం జరుగుతుంది. ఆ సత్యదేవుడి యొక్క ఆశీస్సు అనుగ్రహం మీ మీద ఉంటుంది. మీ పనులన్నీ ముందుకు సాగుతాయి. అందుగురించి ఏమీ కంగారు పడాల్సిన పని లేదు. ధైర్యంగా ఉండండి. సర్వే.